ఏం పేరు మీ పేరు?
రాము.
రామున్న. ఇక్కడ విలేజ్ ఏదనేది?
హెబటం.
ఎపటము, హొళగుంద మండలం, కర్నూలు జిల్లా.
అవును.
ఇది ఏ వెరైటీనా?
2043 Syngenta.
2043 C అంట. ఇది పెట్టి ఇప్పటికి ఎన్ని రోజులు అయిందన్నా?
3 నెలలు దాటింది.
3 నెలలు దాటింది. ఈ మందు కొట్టినారా? ఈ మందు పేరు ఏం పేరునా?
radha.
ఇది కొట్టి ఎన్ని రోజులు అయింది?
కొట్టి 15 రోజులు అవుతుంది.
15. ఏమేమి పని చేసింది అనేది?
పురుగుకి, ముడతకి, చిగురికి బాగా నీట్గా పనిచేసింది.
నువ్వు కొట్టినా కూడా ఎక్కడైనా నీకు ముడత అసలు మొత్తం క్లీన్ అయిపోయింది కదా?
క్లీన్ అయిపోయింది.
ఆకులు కూడా చిట్టాకులతో వస్తాయి, పింజలు కూడా బాగానే దిగుతున్నాయి, నీట్గా వస్తున్నాయి.
బాగానే దిగుతున్నాయి. అవునవును.
ఓకేనా? ఇది అందరు కొట్టుకోవచ్చు కదా?
అందరు కొట్టుకోవచ్చు.
ఈ మందు ఎక్కడ తెచ్చుకున్నావునా?
శ్రీ లక్ష్మీ శ్రీనివాస ఫర్టిలైజర్స్, కమ్మల దిన్ని నాగరాజు అంగట్లో తెచ్చు.
కమ్మలు నారాజు తెచ్చుకున్నా, ఆదోని.
అవును.
అందరు కొట్టుకోవచ్చు కానీ ఇది
కొట్టుకోవచ్చు, బాగున్నాయి. రిజల్ట్ అయితే బాగున్నాయి.
అందరు చెప్పొచ్చునా? అందరు ధైర్యంగా చెప్పుకోవచ్చు.
ధైర్యంగా కొట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
నీకు సైడ్ బ్రాంచెస్ కానీ పంగులు కానీ అన్నీ బాగానే వస్తున్నాయి.
బాగా వచ్చినాయి.
మీరు ఎక్కడైనా చూసుకుని తోట ఎక్కడైనా ఒకటే సైజే ఉంది. పంగులు కానీ సైడ్ బ్రాంచెస్ కానీ నీట్గా వస్తుంది నాకు.
అవునవును.